హాయ్ అండి, welcome to my channel. ఈరోజైతే ఆగాకరకాయలు అంటాం కదండి, దాంతో ఒక మంచి మసాలా కర్రీ తయారు చేద్దాం. అయితే ఈ ఆగాకరకాయలు మేమైతే ఆగాకరకాయలు అంటామండి. ఒక్కొక్క ప్రాంతంలో ఒక్కొక్క రకంగా పిలుస్తారు. మీరు మీరే మీరున్న ప్రాంతంలోని వీటిని ఏమని పిలుస్తారో వీలైతే కామెంట్ చేయండి. ఇవి మనకి పైన ఇలా అంటే నేను కట్ చేసానండి, చూపించకముందే ముందే కట్ చేసాను. చిన్న చిన్నగా ఉంటాయి కదా అవి. ఆ మసాలా కర్రీ చూద్దాం. ఫస్ట్ ప్యాన్ పెట్టుకొని ప్యాన్లోని మూడు స్పూన్లు ఆయిల్ వేసుకోవాలండి. అగోండి చూసారు కదండి, అవి ఆగాకరకాయలు అంటారు. మరి మీరైతే ఏమంటారో కామెంట్ చేయండి. దాన్ని ముందు చిన్న చిన్న ముక్కలు కట్ చేసుకొని బాగా కడిగేసి చక్కగా చిన్నగా తరుక్కోవాలండి. తరిగి ఆ నూనె ఆయిల్లోని బాగా వేయించుకోవాలి. అవి వేగుతాయి మనకు ఒక పది నిమిషాలు వేగిన తర్వాత రెండు మీడియం సైజు ఉల్లిపాయలు, కొంచెం కరివేపాకు వేసుకొని, అలాగే ఒక స్పూన్తోని అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోండి. వేసుకొని చక్కగా ఇవన్నీ కూడా ఈ మసాలా, అల్లం వెల్లుల్లి పేస్ట్, కరివేపాకు ఈ ఆగాకరకాయ ముక్కలు వేగినట్టు బాగా వేయించుకోవాలి. ఇవన్నీ నూనెలో బాగా వేగాలి. దీనికి మటన్ కర్రీకి సేమ్ టేస్ట్లో ఉంటుందండి. మటన్తో కలిపి కూడా తయారు చేసుకోవచ్చు. అయితే అందుకు కొంచెం నూనె ఎక్కువే పడుతుందండి, ఒక మూడు స్పూన్లు ఆయిల్ పడుతుంది. అలాగే మన రుచికి సరిపడగా ఉప్పు, పసుపు, కారం అర స్పూను, మసాలా పౌడరు, గరం మసాలా పౌడరు పావు స్పూను వేసుకొని ఇవన్నీ కూడా మంచిగా వేగాలండి. మీకు ఆయిల్ సెపరేట్ అయిపోయిన దాకా వేగాలి. ఇది ఉడుకుతున్నప్పుడు వేగుతున్నప్పుడు కూడా మనకి మంచి స్మెల్ వస్తుందండి. ఇలా అంత చక్కగా వేగిపోయింది కదండి, చూడండి. ఇప్పుడు మనకి దీంట్లోకి మూడు మీడియం సైజు టమాటాలు ప్యూరీ చేసుకోవాలండి. చేసుకొని ఆ ప్యూరీని అందులో వేసుకోవాలి. వేసుకొని మళ్ళీ చక్కగా ఈ కాయగూర ముక్కలు వేగిపోయాయి కదా, ఆగాకరకాయ ముక్కలు, ఈ మసాలా అంతా బాగా వేగిపోయింది. దీంట్లోకి టమాటాలు కూడా వేసి చక్కగా మూత పెట్టి మనం ఒక పది నిమిషాలు మధ్య మధ్యలో కలుపుకుంటూ కలుపుకుంటే వేయించుకుంటే ఆయిల్ బయటికి తేలిపోతుంది కదా, అంటే టమాటాలో ఉండే పచ్చి కూడా పోయి చక్కగా మంచిగా పచ్చి వాసన లేకుండా బాగా టమాటాలు కూడా వేగిపోయింది. ఇప్పుడు ఈ స్టేజ్లోని కొంచెం వాటర్ వేసుకోవాలి. చిన్న గ్లాస్ తోటి ఒక హండ్రెడ్ అలా ఎంఎల్ వాటర్ వేసుకొని కూర అంతా బాగా కలుపుకోవాలండి. కలుపుకున్న తర్వాత మీకు ఉప్పు, కారం ఏమైనా మసాలా కట్ట పడద్దంటే ఈ స్టేజ్లో చూసుకోండి. చూసుకొని కలిపేసుకొని మూత పెట్టేసుకోండి. మూత పెట్టేసి ఒక పది పదిహేను నిమిషాలు చక్కగా తక్కువ మంట మీద ఉడికించుకోండి. కూర ఇలా పైకి ఆయిల్ తేలిపోతూ సేమ్ మటన్ కర్రీ ఎలా అయితే ఉంటుందో అలాగే ఉంటుందండి. అలా అంతే రుచితో ఉంటుంది. ఇది రైసు, రోటీ, చపాతీ దేంట్లోకైనా బాగుంటుంది. ఒక్కసారి మీరు ఎప్పుడు ఇలా ట్రై చేయకపోతే మీకు వీలైతే ఇలా ట్రై చేసి చూడండి. ఒక ఇలా ఇది చపాతీకి అయితే చాలా బాగుంటుందండి. సేమ్ మటన్ కర్రీ టేస్ట్లోనే ఉంటుంది. మటన్తో కలిపి కూడా తయారు చేస్తారు. ఈ ఆగాకరకాయ కూర మీకు ఎలా అనిపించింది? నచ్చితే ఒక్క లైక్ చేయండి. మరిన్ని మంచి వీడియో కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bye అండి.